యాగంటి ఉమామహేశ్వర దేవాలయం banaganapalle పట్టణానికి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న patapadu అనే గ్రామ సమీపంలో ఉంది యాగంటి ఉమామహేశ్వర దేవాలయం. యాగంటి ఉమామహేశ్వర దేవాలయం లేదా యాగంటి ఇదొక ప్రసిద్ధ శైవ క్షేత్రం. nandyala జిల్లాలోని శ్రీ బ్రహ్మంగారు నివసించినటువంటి banaganapalle పట్టణానికి అతి సమీపంలో ఉన్న పుణ్యక్షేత్రమే ఈ యాగంటి ఉమామహేశ్వర దేవాలయం. యాగంటి ఉమామహేశ్వర దేవాలయం శైవక్షేత్రం. కానీ ఈ దేవాలయం వైష్ణవ సాంప్రదాయంలో నిర్మించబడింది. ఆహ్లాదకరమైన ప్రకృతి సౌందర్యంతో పరవశింపజేసే పుణ్యక్షేత్రాలలో యాగంటి ఒకటి. ఇక్కడ ప్రతిష్ఠించిన నంది విగ్రహం అంతకంతకు పెరుగుతూ ఉంటుంది. ప్రతి ఇరవై సంవత్సరాలకు ఒక అంగుళం పెరుగుతుందని పురావస్తు శాఖ వారు ధృవీకరించారు. అగస్త్య మహర్షి తపస్సు చేసిన గుహ, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తపస్సు చేసిన గుహ వంటి పేర్లతో ఇక్కడ చారిత్రక పౌరాణిక గాథలు ముడిపడి ఉన్నాయి. యాగంటి ఆలయంలోని నంది విగ్రహానికి యాగంటి బసవన్న అని పేరు. కలియుగం అంతమయ్యే నాటికి యాగంటి బసవన్న లేచి రంకె వేస్తుందని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో వర్ణించారు. శ్రీ అగస్త్య మహర్షి శాపం వల్ల ఈ గ్రామంలో కాకులు ఉండవని ప్రతీతి. కాకులు ఉండవని ప్రతీతే కాదు, నిజంగానే ఇక్కడ కాకులు ఉండవు. ఎందుకంటే నేను వెళ్ళాను చాలాసార్లు అక్కడికి. యాగంటి దేవాలయం పదహైదవ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్య పాలకులు సంగమ వంశానికి చెందిన హరిహర బుక్కరాయలచే నిర్మించబడిందని ప్రతీతి. స్థల పురాణానికి చెందిన ఒక కథ ఉంది. ఆలయ ప్రాంగణంలో ఉన్న ఒక గుహలో తపస్సు చేసిన శ్రీ అగస్త్య మహామునీశ్వరుడు ఇక్కడ శ్రీ వెంకటేశ్వర వారికి ఆలయం నిర్మించాలని తలపెట్టారు. కానీ ప్రతిష్ఠించడానికి సిద్ధంగా ఉన్న విగ్రహం కాలి బొటనవేలు గోరు విరగడం వల్ల స్వామివారిని ప్రతిష్ఠించలేదట. నిరాశకు లోనైన మునీశ్వరులు శివుని కొరకు తపస్సు చేశారు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై స్థలం కైలాసాన్ని పోలి ఉన్నందున అప్పుడు మునీంద్రుడు ఒకే శిలపై పార్వతీ సమేతుడై ఉమామహేశ్వరుడుగా భక్తులకు దర్శనమివ్వాలని శివుణ్ణి కోరుతాడు. రెండవ కథ కూడా ఉంది. చిట్టమ్మ అనే శివభక్తుడు శివుని కొరకు తపస్సు చేశాడట. శివుడు ఒక పులిలాగా ఆయనకు కనపడతాడు. అప్పుడు పరమేశ్వరుడు తనకు పులి రూపంలో ప్రత్యక్షమైనాడని గ్రహించిన చిట్టెప్ప నే గంటి శివను నే గంటి అంటూ ఆనందంతో నృత్యం చేశాడట. అంటే నేను శివుణ్ణి చూశాను, నేను శివుణ్ణి చూశాను అనే ఆనందంతో చిట్టెప్ప నృత్యం చేశాడట. ఆలయానికి దగ్గరలో చిట్టెప్ప గుహ కూడా ఉంది. ఈ యాగంటి ఉమామహేశ్వర దేవాలయం దేశంలో చాలా ప్రసిద్ధి చెందిన ఆలయం. భారతదేశానికి చెందిన గొప్ప రాజవంశుల చేత యాగంటి ఉమామహేశ్వర ఆలయం పోషింపబడిందని చరిత్ర ఉంది. యాగంటి క్షేత్రంలో ప్రధాన ఆలయం శ్రీ ఉమామహేశ్వరుని శివలింగం. శివుడు, పార్వతి, నంది ఈ ఆలయంలోని దేవతామూర్తులు. ప్రతి సంవత్సరం shivratri నాడు ఇక్కడ శివభక్తులతో ఘనంగా ఆరాధన జరుగుతుందని మనందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఉన్న నందీశ్వరుని విగ్రహం ప్రధానమైనదైనా తర్వాత ఆలయ ప్రాంగణంలో ఉన్న చిన్న కోనేరు, ప్రకృతి ఒడిలో పుట్టిన జలధార పర్వత శ్రేణుల్లో నుంచి సంవత్సరం పొడుగునా ప్రవహిస్తూనే ఉంటుంది. ఒక చిన్న నంది విగ్రహం నోటి నుంచి ఆలయ ప్రాంగణంలోని కోనేరులేకి ఆ నీరు చేరుతూ ఉంటుంది. ఏ కాలంలోనైనా అంటే ఎండాకాలమైనా కూడా, ముఖ్యంగా మనకు ఎండాకాలంలోనే వర్షపాతం తక్కువగా ఉంటుంది, నీటి సమస్య కూడా మన రాయలసీమలో ఎక్కువే. అయినా ఏ కాలంలోనైనా అంటే ఎండాకాలంలో అయినా కూడా ఆ కోనేరులోని నీటి మట్టం ఎప్పటికీ తగ్గదట. అంటే ఈరోజు ఎంత నీరైతే ఉందో సంవత్సరం పొడుగునా, ఏడాది పొడుగునా, వందల సంవత్సరాల పొడుగునా అంతే శాతంలో నీరు ఉంటుందని ఈ కోనేరులోని నీరు పుష్కరిణికి చేరుతుందట. అందులోని నీటికి ఔషధ గుణాలు ఎక్కువగా ఉండటం చేత అక్కడకు వెళ్ళిన ప్రతి భక్తుడు స్నానమాచరిస్తాడు. అందువల్ల సర్వ రోగాలు నయమవుతాయని భక్తుల విశ్వాసం. అగస్త్యుడు ప్రతిరోజు పుష్కరిణిలో స్నానమాచరించిన తరువాతనే శివుణ్ణి ఆరాధించేవాడట. పుష్కరిణి నుండి ఆలయానికి వెళ్ళడానికి సోపాన మార్గం ఒకటి. ఇక్కడ ప్రధాన గోపురం అంటే రాజగోపురం ఐదు అంతస్తులు కలిగి ఉంటుంది. దీన్ని దాటగానే రంగమండపం, తర్వాత ముఖమండపం, అంతరాళం. అంతరాళాన్ని దాటుకొని వెళ్ళిన తర్వాత గర్భాలయం. గర్భాలయంలో ఆ ఉమామహేశ్వరుడు లింగరూపధారుడై ఉంటాడు. ఇక్కడ మరొక ముఖ్యమైన విశేషం ఏముందంటే ఈ యాగంటి క్షేత్రంలో సహజ సిద్ధమైన గుహలు ఏర్పడ్డాయి. అవి ఏ కాలంలో ఏర్పడ్డాయో, ఎన్ని శతాబ్దాలు దశాబ్దాల క్రితం ఏర్పడ్డాయో మనకు తెలియదు. కానీ ఆ గుహలు నిజంగా ఎవరో చేసినట్టుగా ఉంటుంది. యాగంటిలో సహజసిద్ధంగా ఏర్పడిన గుహలు మనల్ని చాలా ఆశ్చర్యపరుస్తాయి. ఆలయానికి ఉత్తరాన శ్రీ అగస్త్య మహాముని వారి గుహ, ఆలయ ముఖద్వారానికి ఉత్తరాన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గుహ, పుష్కరిణికి ఉత్తరాన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి గుహ ఉన్నాయి. ఇక్కడ ఇవి ప్రధానమైన గుహలు. ఒకటి బ్రహ్మేంద్ర స్వామి వారి గుహ, రెండు అగస్త్య మహాముని గుహ, మూడు వెంకటేశ్వర స్వామి గుహ. ఈ వెంకటేశ్వర స్వామి గుహ నేను మీకు చూపిస్తానులేండి, చూస్తాను. మనం మొదటగా అగస్త్య మహాముని గుహ గురించి తెలుసు. ఈ గుహలో శ్రీ అగస్త్య మహాముని వారు తపస్సు చేసినట్లు చెప్తూ ఉంటారు. ఈ గుహలోకి వెళ్ళడానికి నూట ఇరవై నిటారు మెట్లుంటాయి. ఈ గుహలో ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన శివలింగం, ఆదిశేషుని ఆకారాలు మనం పడమటి వైపు నుంచి చూస్తే కనిపిస్తాయి. ఇక్కడ నుండి ఇతర గుహలకు, పలు పుణ్యక్షేత్రాలకు సొరంగ మార్గాలు ఉన్నట్లు ఇక్కడ చెప్తారు. తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గుహ గురించి తెలుసుకుందాం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం మలిచే సమయంలో కాలి బొటనవేలు గోరు విరిగిందట. అంటే విగ్రహాన్ని తయారు చేస్తున్న శిల్పులు ఆ సమయంలో ఏ మరపాటునో ఏ పొరపాటునో మనకు తెలియదు, కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బొటనవేలు గోరు విరిగిందట. ఈ విధమైన అసంపూర్ణమైన విగ్రహం పూజలు అందుకోకూడదు. అందువల్ల ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని అగస్త్య మహాముని గుహలోనే అగస్త్యుడు ప్రతిష్ఠించాడట. ఈ విగ్రహం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ నిర్మాణానికి ముందే ప్రతిష్ఠించబడిందట. ఇది ఒక గొప్ప విశేషం అండి, చాలామందికి తెలియదు ఈ విషయం. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తన కాలజ్ఞానంలో ఈ స్థలం తిరుపతికి ప్రత్యామ్నాయంగా మారుతుందని రాశారట. ఈ గుహలోకి వెళ్ళడానికి మెట్లు కొంచెం అసౌకర్యంగానే ఉంటాయి. అంటే నిట్ట నిలువుగా ఉంటుంది. అంటే నిచ్చెనైతే ఎలా ఎక్కుతామో అలా ఉంటుంది. తిరుపతి మెట్లు కూడా అలాగే ఉన్నాయి. ఇది మనం కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి నుంచి నడక మార్గం ఉంది కదా, అటు వెళ్తే నిట్ట నిలువుగా ఎలా ఉంటాయో మెట్లు, ఇక్కడ యాగంటి పుణ్యక్షేత్రంలో కూడా అగస్త్య మహాముని తపస్సు చేసినటువంటి గుహలోకి వెళ్ళడానికి ఆ మెట్లు కూడా అలాగే నిట్ట నిలువుగా ఉంటాయి. ఇక శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గుహ గురించి కూడా మనం కొంచెం తెలుసుకుందాం. ఈ గుహలో శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానం రాశారని భక్తులు నమ్ముతారు. దీనిని రెండు పేర్లతో పిలుస్తారు. ఒకటి శంకర గుహ, రెండు రోకళ్ళ గుహ అని కూడా పిలుస్తారు. ఈ గుహలోకి ఎవరైనా కూడా నిట్ట నిలువుగా వెళ్ళడానికి అవకాశమే లేదండి. నేను వెళ్ళాను, కంపల్సరీ ఖచ్చితంగా నడుములు వంచి వంగి వెళ్ళవలసిందే. అలా కొంచెం దూరం వెళితే వంగి అలాగే అలాగే వెళ్తే ఆ బ్రహ్మంగారు అక్కడ కూర్చొని కాలజ్ఞానం రాసినటువంటి ఒక బండరాయి కనిపిస్తుంది. అంటే ఆ బండరాయి మీద కూర్చుని ఆయన కాలజ్ఞానం రాశారట అప్పట్లో. ఈ గుహలో నుండి banaganapalle పట్టణానికి అతి సమీపంలో ఉన్న రవ్వలకొండ గుహకు కూడా దారి ఉన్నట్లు అక్కడ స్థానికులు చెప్తారు. ప్రస్తుతం ఆ దారి మూసివేశారట. నేను కూడా అడిగాను, ఎవరో చెప్పగా అక్కడ భక్తులు చాలామంది అనుకుంటుండగా నేను కూడా గుడి దగ్గరకు వెళ్ళి గుడికి సంబంధించిన కొంతమందిని అడిగితే ఒకప్పుడు ఉండే మాట నిజమేనండి, కానీ ఇప్పుడు మూసేశారు, ఆ దారి లేదు అని చెప్పారు. ఇక మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సిన అంశం ఒకటి ఉందండి. ఏంటంటే యాగంటి బసవన్న ఎగిరి రంకేసేను. బ్రహ్మంగారు చెప్పారు కదా, కలియుగం అంతమయ్యే సమయం వచ్చినప్పుడు యాగంటి బసవన్న ఎగిరి రంకేసేను అనే ఒక వాక్యాన్ని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు రాశారు. ఇప్పుడు మనం ఆ బసవన్న గురించే ముఖ్యంగా మనం తెలుసుకోవాలి. ఇక్కడ ముఖమంటపంలో స్వయంభూగా వెలసిన బసవన్న విగ్రహం జీవకళతో ఉట్టిపడుతూ ఉంటుంది. దాన్ని చూడగానే లేచి రంకె వేయడానికి సిద్ధంగా ఉందేమో అన్నట్లు మనకు అనిపిస్తుంది. ఈ బసవన్న నిజంగానే అంతకంతకు పెరుగుతూనే పోతుంది. సంవత్సరానికి ఒక అంగుళం పెరుగుతుంది అని శాస్త్రవేత్తలు, శాస్త్రజ్ఞులు చెప్పారు. పురావస్తు శాఖ వారు కూడా సంవత్సరానికి ఒక అంగుళం పెరుగుతుందని నిర్ధారించారు కూడా. కనుకనే ఇక్కడి బసవన్న మరింత మహిమాన్వితమైన నంది విగ్రహంగా ప్రసిద్ధి చెందుతోంది. కలియుగంలో యాగంటి బసవన్న లేచి రంకేసేను. ఈ యుగాంతానికి యాగంటి బసవన్నకి ముడిపడి ఉంది. ఎప్పుడైతే బసవన్న రంకె వేసేదానికి సిద్ధమవుతాడో అప్పుడు యుగాంతం, యుగం అంతమైనట్టే అని బ్రహ్మంగారు ఆ రోజే తెలియజేశారు. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఉందండి, దాని గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఈ యాగంటి ఉమామహేశ్వర దేవాలయ చుట్టుపక్కల ప్రాంతాల్లో అంటే అతి సమీపంలో కాకులు ఉండవండి. నిజంగా యాగంటిలో కాకి కనిపించకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇందుకు సంబంధించిన ఒక చక్కటి కథ కూడా ఉంది. పూర్వం ఈ ప్రాంతాన్ని సందర్శించిన అగస్త్య మహర్షి ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని మొదట తలపెట్టాడు. విగ్రహాన్ని మలిచే సమయంలో కాలి బొటనవేలు గోరు విరిగిందట. తన సంకల్పంలో లోపమేమో అనే సందేహం తలెత్తడంతో శివుణ్ణి గురించి తపస్సు చేశాడు. ఆ సమయంలో ఆ పరమశివుణ్ణి గురించి తపస్సు చేయాలని సంకల్పించిన అగస్త్య మహాముని తన తపస్సులో ఉండగా అక్కడ చుట్టూ ఉన్న కాకులు ఆయన తపస్సుకి భంగం కలిగించాయట. తపస్సును భంగం చేసినందువలన కోపోద్రికుడైన అగస్త్య మహాముని ఆ ప్రాంతంలో కాకులు తిరగకూడదు అని కాకులను శపించాడట. అందువల్ల ఇప్పటికీ కూడా ఆ ప్రాంతంలో కాకులు కనిపించవు. అదండి యాగంటి బసవన్న గురించి, యాగంటి ఉమామహేశ్వరుల గురించి ఈరోజు మనం కొన్ని విషయాలు మాత్రమే తెలుసుకున్నాం. ఇంకా బోల్డ్ అని ఉన్నాయి, కానీ చెప్పలేం కదా. నేను చెప్తూ ఉంటాను, బాగానే ఉంది, కానీ మీరు వినలేరండి. అంతసేపు ఎవరు వింటారు యూట్యూబ్లో చెప్పండి. అందుకని ఇక్కడితో నేను ముగిస్తున్నాను. మీరు కూడా సమయం ఉన్నప్పుడు ఆ పరమశివుడైనటువంటి యాగంటి ఉమామహేశ్వర స్వామిని దర్శించి ఆయన దీవెనలు మీకు మనస్ఫూర్తిగా కలగాలని కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు. సెలవు.